ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. కుంభరాశి వారికి ఈ సమయంలో ఒకేసారి ఐదు పెద్ద అదృష్టాలు రాబోతున్నాయండి. ఇకపై నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఇద్దరి స్త్రీల కారణంగా జరిగేది తెలిస్తేనే నిజంగా మీరు షాక్ అవుతారు. ఈ యొక్క రాశివారి కంటే ఈ వీడియో పడింది అంటే కనుక అదృష్టంగా భావించి మీకు జరిగే నష్టాలేంటి, ఆ స్త్రీలెవరు, మీకు కలిసి వచ్చే అదృష్టాలేంటి, ఆ అదృష్టాలు దక్కించుకోవాలంటే మీరు ఏం చేయాలి, ఇటువంటి పూర్తి వివరాలనేవి ఈ వీడియోలో మీకోసం క్లియర్గా వివరించటం అయితే జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు ఖచ్చితంగా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. అలాగే ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మీ రాశివారు ఉంటే వారితో షేర్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ రాశివారి గురించి అయితే చెప్పుకుందాం. వీరి గురించి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుందేంటి, గతంలో జరిగిందేంటి, గతం నుంచి మనం ఏ విషయాలు నేర్చుకోవాలి, అంతేకాకుండా భవిష్యత్తులో ఏం జరగబోతోంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీరు ఏదీ కూడా వాళ్ళ మనసులో ఉంచుకోలేరండి. వెంటనే మాట రూపంలో బయటికి చెప్పేస్తారు. కోప్పడుతున్నారు అంటే మంచి వాళ్ళని చెప్పి అర్థం అన్నమాట. కాబట్టి వీరి యొక్క మంచితనం అనేది అట్లా చిన్న మాటతో వీళ్ళు మంచివాళ్ళు అని చెబితే చాలదండి. వారితో ఎవరికైతే బంధం ఉంటుందో వారికి నిజంగా తెలుసు వారు ఎంత మంచివారు అని చెప్పి. వాళ్ళకి కోపం ఆవేశం ఎందుకు వస్తుందంటే ఎంత కష్టపడినా కూడా చేతిలో ధనం అనేది కాస్త తక్కువగా నిలబడుతుంది. ఒక్క మాట గుర్తుంచుకోండి, మన సంతోషం మనలోనే ఉంటుంది. ఈశ్వరుడు మనలోనే ఉన్నాడు. ఎప్పుడు దూరపు కొండలు నునుపు అని చెప్పి మన ఇంటి పక్కన ఉన్న గుడికి వెళ్లకుండా ఎక్కడో ఒక శ్రీశైలానికి, ఎక్కడో కాశీకి వెళ్లి మొక్కాల్సిన అవసరం లేదు. మన ఇంటి పక్కన లేదంటే మన ఇంట్లో ఉండే దేవుడికి మొక్కినా కూడా అదే పుణ్యం వస్తుంది. అంతేకాకుండా కాశీకి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టుకుని అంత చేసుకున్నా కూడా అదే పుణ్యం వస్తుంది. ఇక మీకు కలగబోతున్న ఒకేసారి ఐదు అదృష్టాలేంటో చెప్పమంటారా? ఒకటి, ఫస్ట్ అదృష్టం వచ్చేసి మీరు మీ యొక్క వ్యక్తిగతమైన మార్పుని మీరు మార్చుకోవాలి అనుకుంటున్నారు. ఇది మొదటి అదృష్టం. అనవసరమైన విషయాల నుంచి నేను బయటపడాలి, నా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి అనుకుంటున్నాను, నేను ఆనందంగా గడపాలి అనుకుంటున్నాను అని చెప్పి మీలో మీరు ఒక కొత్త మార్పుని తెచ్చుకోవాలి అనుకుంటున్నారు. ఈ మార్పు రావటం దైవ సంకల్పం. అది మీరు అనుకుంటే వచ్చేది కాదు, భగవంతుడు అనుకుంటే వచ్చేది. అలా భగవంతుడు అనుకున్నారు అంటే కనుక ఆ యొక్క ఈశ్వరుని అనుగ్రహం మీ మీద పడిందని చెప్పి అర్థం.
ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి? ఇది మొదటి అదృష్టం. రెండవది, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు మన పెద్దలు. ఎందుకంటే ఒక్క ఆరోగ్యం ఉండి మనసు ప్రశాంతంగా ఉంటే మనిషి శరీరపరంగా అన్ని అవయవాలు కూడా కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు డబ్బే ఉందండి, ఆటోమేటిక్గా డబ్బు సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం బాలేకపోతే మనం డబ్బును సంపాదించలేం, కానీ ఆరోగ్యం బాగుంటే డబ్బును సంపాదించుకోవచ్చు. కాబట్టి ఆ యొక్క ఆరోగ్యం అనేది మీకు కలగబోతుంది. గత కొన్ని నెలల నుంచి కానీ కొంత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి, కొంచెం మానసికమైన ఒత్తిడితోటి, అనవసరమైన టెన్షన్ తోటి, కొన్ని భయాలతోటి, కొంత అంటే శారీరకంగా కొన్ని ఒళ్ళు నొప్పులు, కొంచెం చేతులు కాళ్ళు తిమ్మురులుగా అనిపించటం, ఇటువంటి సమస్యలతోటి మీరు బాధపడుతున్నారు. ఈ సమస్యల నుంచి మీకు రిలీఫ్ అనేది దొరకబోతుంది. మీకు హెల్త్ పర్ఫెక్ట్ అవ్వబోతుంది. సో మీరు హెల్దీ ఫుడ్ తీసుకోండి. ఆరోగ్యకరంగా కాయలు అంటే ఫ్రూట్స్, మంచిగా కూరగాయలు, మంచి జ్యూసులు, మంచిగా ఇంట్లో వండిన ఆహార పదార్థాలు, వేడివేడిగా ఉన్న ఆహార పదార్థాలు ఇటువంటివి తినండి. హ్యాపీగా మీకు సెట్ అయిపోతుందన్నమాట. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం వచ్చేసి మీ యొక్క వృత్తి యందు మీరు లాభాలను చూడబోతున్నారు. ఇంతవరకు కూడా అర్ధ రూపాయి పెట్టిన దగ్గర అర్ధ రూపాయి మీకు లాభం వచ్చి ఉండొచ్చు. కానీ ఇక నుంచి అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల లాభం రాబోతుంది. ఆకస్మిక ధనలాభం రాబోతుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. మీరు కష్టపడకుండా నేను కూర్చుంటే నాకు అనుకూలమైన టైం వచ్చింది కదా, నాకు వచ్చేస్తే డబ్బులు అని చెప్పి అనుకోవద్దు. కష్టపడితేనే మీకు ఆదాయం అనేది వస్తుంది. మీరు ఆశించిన దానికంటే రెట్టింపు వస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక నాలుగవ అదృష్టం ఏంటి అంటే కనుక మీరు మీ యొక్క జీవితంలో ఏదైతే సాధించాలి అని చెప్పి అనుకున్నారో, అంటే ఏ స్థాయి అయితే మీరు కోరుకున్నారో ఆ స్థాయి అనేది మీకు రాబోతుందన్నమాట. మీరు మీ యొక్క వృత్తి యందు నాకు ఇంత టార్గెట్ ఉంది, ఈ టార్గెట్ని నేను రీచ్ అవ్వాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా బిజినెస్లో నేను ఇది రీచ్ అవ్వాలి అని చెప్పి పెట్టుకుంటారు. అలా ఆ టార్గెట్నైతే మీరు రీచ్ కాబోతున్నారన్నమాట. అంటే మనం ఎంత చేసినా కూడా మనం కోరుకునే స్పాట్ ఒకటి ఉంటుంది. ఆ కోరుకునే స్పాట్ని చేరుకుంటేనే మనిషి సంతోషంగా ఉండగలుగుతాడు. ఆ స్పాట్ అయితే మీరు చేరుకోగలుగుతున్నారు. ఇది నాలుగవ అదృష్టం. ఇది డెఫినెట్గా కలుగుతుంది. ఇది నాలుగవ అదృష్టం. ఇక ఐదవ అదృష్టం ఏంటో చెప్పమంటారా? కుటుంబ పరంగా ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం. ఇప్పటి వరకు కుటుంబంలో కొన్ని డిస్టర్బెన్స్, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటం, ఒకరి మధ్య ఒకరు గొడవలు, ఒకరికి కోపం వస్తే మరొకరు రెచ్చిపోవటం, ఒకరు రెచ్చగొడితే ఇంకొకరు బాగా ఆవేశంతో ఊగిపోవటం, గొడవలు, చికాకులు, ఇబ్బందులు, సమస్యలు. కుటుంబ పరంగా ఇంటికి వెళితే మనశ్శాంతి లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళ ఆడవాళ్లకి కూడా మనశ్శాంతి ఉండదు. ఎటువంటి సమస్యలతోటి ఉన్నవారికి కుటుంబపరమైన వాతావరణమైతే అనుకూలం కాబోతుంది. అంటే ఈ రాశివారు కూడా అనుకుంటారు, అనవసరంగా ఎందుకు, వద్దు, ఇది నా కుటుంబం, నేను అరిచి నేను అల్లరి చేయటం వల్ల కరెక్ట్ కాదు, లేదా వాళ్ళకి కోపం వచ్చినప్పుడు నేనే తగ్గుతాను అని చెప్పి ఇటువంటి నిర్ణయం తీసుకొని ఒక మంచి ప్రశాంతకరమైన పీస్ ఆఫ్ లైఫ్నైతే అనుభవించబోతున్నారు. ఇది చెప్పటానికి చిన్నగా ఉన్నా కూడా అనుభవించే వారికి కష్టమంటే ఏంటో తెలుస్తుంది. దాని నుంచి బయటపడిన వారికి ఆ సుఖమంటే ఏంటో తెలుస్తుందన్నమాట. ఇది మీకు జరగబోతుంది. ఈ ఐదు అదృష్టాలైతే మీకు కలిసి రాబోతున్నాయి. ఈ ఐదు అదృష్టాలు కూడా మీలో అలాగే మీ యొక్క మనస్తత్వంలో మార్పు, మీ చుట్టూ ఉండే ఆ యొక్క పరిస్థితుల్లో మార్పు అనేది మీరు చేసుకునే దాన్ని బట్టే ఉంటుందన్న పాయింట్నైతే ఇక్కడ గుర్తుంచుకోండి. ఇవి కనుక మీరు ఆహ్వానించుకోగలిగితే మీ జీవితం ఇక నక్కతోక తొక్కినట్లే. ఎవరు ఏమనుకున్నా కూడా పర్లేదు, మీ జీవితం మాత్రం ఒక అద్భుతాన్ని చూస్తుంది. ఇక ఇద్దరు స్త్రీల కారణంగా జరిగేదేంటో చెప్పమంటారా? ఈ ఇద్దరు స్త్రీలు ఎవరో చెప్పమంటారా? ఒకరు రక్త సంబంధం, మరొకరు బయటవారు. వీరేంటి అంటే కనుక మీ ఇంటి మీదే దృష్టి. ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం కొంటున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, పిల్లలు ఏం చదువుతున్నారు, వీళ్ళకి ఎంత వస్తుంది ఆదాయం, వీళ్ళ యొక్క పెట్టుబడులేంటి, వీళ్లకున్నటువంటి ఎంత బంగారం ఉంది, ఇలా ప్రతీదీ కూడా మనిషికింత దృష్టి అనేది అవతలి వారి నుంచి వస్తే ఎప్పుడైనా కానీ పది మంది దగ్గర అప్పున్నా పర్లేదంటండి, పది మంది ఏడుపులు మాత్రం ఉండకూడదని చెబుతారు. ఆ పది మంది ఏడుపులు వీరిద్దరే ఏడుస్తున్నారు మీ మీద పడి. కాబట్టి వీరి ఏడుపుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. చెప్పాను కదా, ఒక రక్త సంబంధం, ఒకరు బయట వాళ్ళు, అది కూడా స్త్రీలు, అది కూడా మీ ఇంట్లో ఉన్నవారే. ఇంట్లో అంటే మీ ఇంట్లో ఉండేవారు కాదు, మీ యొక్క బంధువుల్లో ఒకరన్నమాట, బయటవారు కూడా కాదు. కాబట్టి ఆ స్త్రీలు ఎవరనేది మీకు గతం తాలూకా యొక్క అనుభవం నేర్పించే ఉంటుంది. ఇప్పటికే వారితో జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి సంతోషాలు పంచుకోవద్దు. నాకు ఇంత వచ్చింది అంత వచ్చింది అని గొప్పలు చెప్పొద్దు, పొగడ్తలు ఇటువంటివి చెప్పొద్దు. వారు ఏమనుకున్నా పర్లేదు, వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ జీవితం హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంది. రోజులు హ్యాపీగా గడిచిపోతాయి. సో కుంభరాశి వారి గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.